ఈ లడ్డు వివాదం ఇది అసలు నేరస్తులను బయటకు తీసి శిక్షించటం కన్నా ప్రజల సమస్యలను పక్కదారి పట్టించి దీన్ని ఒక వివాదంగా మార్చి ప్రజల మధ్య మతోన్మాద విషబీజాలు, విద్వేషాలు రగిల్చడానికి, మత ప్రాతిపదిక మీద జనాన్ని చేల్చడానికి ఉద్దేశించినటువంటి రాజకీయ అజెండా లాగా కనిపిస్తున్నది. కూటమిలో ఉన్న పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీలు పనిగట్టుకొని రోజు అదే పనిగా దీన్ని మాట్లాడటం, దానికి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వైసీపీ దానికి సమాధానాలు ఇవ్వటం, లేకపోతే వాళ్ళు ఎదురుదాడి చేయటం, ఈ రకంగా ఈ రెండు కూటముల మధ్య రాజకీయ వ్యవహారం కింద మారిపోయింది. అసలు నిజాలు ఈరోజు మరుగున పడిపోతున్నాయి. ప్రజల యొక్క భక్తి, మత విశ్వాసాలతో ఇది చెలగాటం ఆడుకోవడం తప్ప ఇంకోటి కాదు. అవినీతికి పాల్పడ్డారు అని వాళ్ళు చెప్పేవాళ్ళు హిందువులే, దానికి నాయకత్వం వహించిన వాళ్ళు హిందువులే, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు హిందువులే. మరి ఎవరు దీనికి, ఇందులో ఏంటి మతం యొక్క పాత్ర? హిందూ మతం భావాలు దెబ్బతిన్నాయని మా రోజు ప్రచారం చేస్తుంటారు. వాళ్ళని శిక్షించరు. పోనీ సిట్టు ముగ్గురు అధికారుల మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోమని మనదని సిఫార్సు చేశారని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. దాని ఆధారంగా మేము చర్యలు తీసుకుంటున్నాం అన్నారు. ఈవో ప్రధాన బాధ్యతగా ఉన్నటువంటి ఈవో సింఘాల్ ఆయన్ని ట్రాన్స్ఫర్ చేసేసారు. ట్రాన్స్ఫర్ చేయడం శిక్ష ఎలా అవుతుంది, చర్య ఎలా అవుతుంది అంటే ట్రాన్స్ఫర్ చేసి చేతులు దులిపేసుకున్నారు. అంటే ఎవరైతే దోషులని వాళ్ళు చెప్తున్నారో అక్కడ ఉన్నటువంటి విభాగంలో పనిచేస్తున్న ఉన్నతాధికారులు కావచ్చు, లేకపోతే సప్లయర్స్ కావచ్చు, లేదా సలహాదారులు కావచ్చు, లేదా టెస్టింగ్ చేసిన వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఎవరి మీద ప్రభుత్వం చర్య తీసుకోకుండా కంటి తుడుపు వ్యవహారంగా మార్చి దీన్ని రాజకీయం చేసి లబ్ధి పొందాలి, మతాన్ని రాజకీయాలకు ఉపయోగించుకుని లబ్ధి పొందాలి, ప్రజల మత మనోభావాలతో చెలగాటం ఆడటం తప్ప ఇది ఇంకోటి కాదు. అందుకని వామపక్ష పార్టీలు మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. సిట్టు నివేదిక ఆధారంగా, సిట్టు అనేది ఏందో ఎవరికి తెలియదు, బ్రహ్మ పదార్థం. వాళ్ళు ఆ సిట్టు గురించి మాట్లాడతారు, వీళ్ళు సిట్టు గురించి మాట్లాడతారు, మీడియా సిట్టు గురించి మాట్లాడుతుంది. ఏదో సిట్టు నివేదిక? ఆ సిట్టు నివేదికను బట్టబయలు చేయండి. దాని ఆధారంగా ఎవరు తప్పు చేశారని అంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. దాని బదులు సిట్టు నివేదిక తప్పు అని కొందరు అంటారు. పోనీ దాంట్లో ఏం జరిగింది వీళ్ళు చెప్పే దాంట్లో క్లారిటీ ఉందా? చంద్రబాబు నాయుడు ఏమో జంతు కొవ్వు కలిపింది అంటాడు, జనసేన పవన్ కళ్యాణ్ ఏమో నెయ్యి కాని నెయ్యి అంటది. ఇదేమి నెయ్యి మరి, నెయ్యి కాని నెయ్యి. ప్రజల మనోభావాలతో మేము చెలగాటం ఆడడం, అందుకని జంతు కొవ్వు కలిసిందో లేదో మేము చెప్పదలుచుకోలేదు అంటూనే రోజు దాని గురించి మాట్లాడు. ఫారిన్ ఫ్యాట్ అంటే ఏమిటి? రసాయనాలు ఉన్నాయని కొందరు, లేదా ఇంకేయో కలిసాయి వెజిటబుల్ ఆయిల్ కలిసిందని ఇంకొందరు బీజేపీ నాయకులు, జనసేన, తెలుగుదేశం వాళ్ళే చెబుతున్నారు. ఒక్కరొకరు మాట్లాడడానికి పొంతం లేదు, ఒకరొకరు చెప్పేదానికి ఆధారం లేదు. కావాలని దీని ఒక రాజకీయ వాదం చేసి ప్రజల్ని, ఈరోజు ప్రజలు రేపు సమ్మె జరగబోతుంది, అఖిల భారత సమ్మె.
ఈ laborcodes మీద తీవ్రమైన ఆందోళన ఉంది. ఉపాధి హామీ ఉంటుందో పోతుందో ప్రజల్లో ఆందోళన ఉంది. విద్యుత్ ఛార్జీలు పెరిగిపోతున్నాయి, స్మార్ట్ మీటర్లు పెడుతుంటే దాన్ని ఎట్లా అడ్డుకోవాలని ఆందోళన. ఈ రకమైన అనేక సమస్యలతోటి జనం సతమతం అవుతుంటే, యూత్కు ఉద్యోగాలు లేక వాళ్ళ ఆందోళన పడుతుంటే, ఈ సమస్యలను పక్కదారి పట్టించి ప్రజలను చీల్చి ఉద్యమాలు బలహీనపరిచి వాళ్ళు నిరాటంకంగా వాళ్ళు అనుకునేటువంటి దాడి, ప్రజల మీద దాడిని కొనసాగించడానికే ఈ లడ్డు వివాదాన్ని ఒక రాజకీయ అస్త్రంలాగా వాడుకుంటున్నారు. ప్రజల మత భావాలని రాజకీయాలకు వాడుకోవటం ఎట్టి పరిస్థితుల్లో కూడా వామపక్ష పార్టీలు అంగీకరించవు. దీనికి వ్యతిరేకంగా మేము ప్రజల్లోకి పోయి దోషుల్ని శిక్షించాలి, అసలు నేరస్తుల్ని శిక్షించి ప్రజా సమస్యల పరిష్కారానికి రేపటి నుంచి అసెంబ్లీ కూడా జరగబోతున్నది. మరి అసెంబ్లీలో ప్రజా సమస్యలు వస్తాయా? మళ్ళీ దీని చుట్టూ తిప్పుతారా? అసెంబ్లీలో మొత్తం ప్రజా సమస్యల మీదే కేంద్రీకరించాలి అని చెప్పి మొత్తం మేము ప్రభుత్వానికి, ప్రతిపక్షానికి, దీని రాజకీయ పార్టీలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రజల్లో మాత్రం వాళ్ళ వాళ్ళ సమస్యల మీద పోరాడేదానికి మేము వాళ్ళ ఈ సందర్భంలో ముందుకు తీసుకొచ్చి వివిధ సమస్యల్ని మేము ఫోకస్లోకి తీసుకురావాలని చెప్పి అనుకుంటున్నాం. ఇది ఇప్పుడు ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన ప్రసాద్ గారు దీని గురించి సంబంధించిన నిర్ణయాలని మీకు వివరిస్తాడు.
భారతదేశంలో రెండు మతాలకు చెందిన భార్యల్ని కలిగి ఉన్న దేవుడు వెంకటేశ్వర స్వామి. ఓ రకంగా లౌకిక దేవుడు, లౌకిక సందేశాన్ని, మత సామరస్య సందేశాన్ని ఇచ్చే దేవుడు వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ, బీబీ నాంచారి రూపంలో. బామనీ సుల్తాన్ల కాలంలో హిందూ ముస్లిం వివాదాలు జరిగిన సమయంలో కొందరు సంస్కర్తల ఫలితంగా ఇలాంటి భగవంతుడు ఆవిష్కృతుడై సమాజానికి ఒక సందేశం ఇస్తున్నాడు. దానికి భిన్నంగా ఇవాళ దాన్ని కేంద్రంగా చేసుకొని మతోన్మాదాన్ని, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయంటూ మనోభావాల్ని ప్రత్యేకంగా మలచడానికి ప్రయత్నం చేసి తాము ఎందుకైతే ఎన్నికయ్యారు, ఏ ప్రజా సమస్యల మీద ఆ సమస్యలు వదిలిపెట్టి మతం చుట్టూ తిప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి అందరూ హిందువులే. మొత్తం అవినీతి చేసినా, అవినీతి చేయించినా, కమిషన్లు తీసుకున్నోళ్ళు, ఇచ్చిన వాళ్ళు అందరూ హిందువులే. అయినా మనోభావాలు దెబ్బతిన్నాయంటం ద్వారా పక్కకి పట్టించాలని ప్రయత్నం చేస్తున్న సమయంలో మా వామపక్ష పార్టీలు మేము ఇచ్చేది సందేశం ఏంటంటే, చేసే నిర్ణయం ప్రభుత్వం ఆ యొక్క సిట్ నివేదికని బయట పెట్టాలి ప్రజల ముందు. అది ఎట్లా ఉంటే దాని ప్రకారం వెళ్ళాలి, సుప్రీంకోర్టు ఉంటే దాని ప్రకారం వెళ్ళాలి, ఆ స్పిరిట్తో వెళ్ళాలి తప్ప కేవలం ఇట్లాంటి ప్రచారం ద్వారా మాత్రమే సమస్యల్ని పక్కదారి పట్టించే వైఖరి సరికాదని చెప్పి మేము అభిప్రాయపడ్డాం. అదేవిధంగా మనోభావాలు దెబ్బతిన్నాయి అనే పేరిట ఈ ప్రచార వ్యాపకం, ప్రచార వ్యామోహం అనేది ఒక వెర్రి వ్యామోహంగా మారేది, అది ప్రభుత్వానికి తగదు. తాను ఎందుకు ఎన్నికయ్యారో ఆ పని చేయమని, ఏ నివేదికలున్నాయో ఆ నివేదికల ప్రకారం అఫీషియల్గా అధికారికంగా పనిచేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య గారు మాట్లాడతారు.
నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఏ ప్రధానమైనటువంటి సమస్య లేదన్నట్లు కేవలం లడ్డూ సమస్య తప్ప ఈ రాష్ట్రానికి మరొక అంశమే పనికిరాదన్నట్లు అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు కూడా లడ్డూ వివాదంలో తలమునకలైపోయి ఈరోజు ఉన్మాదాన్ని రెచ్చగొట్టేటువంటి పద్ధతుల్లో వారి యొక్క వ్యవహార సరళి కొనసాగుతూ ఉంది. దీన్ని వామపక్ష పార్టీలుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. వారి చర్యలను కూడా నిరసిస్తూ ఉన్నాం. మీరు వేసినటువంటి సిట్టు నివేదిక చేతికి అందిందా? ఆ నివేదికలో సైంటిస్టులు ఏ మోతాదులో నెయ్యిలో కల్తీ కలిగిందని చెప్పి నిర్ధారించారా? మీరు చెప్పుతున్నటువంటి హార్పిక్ను వాడారా లేదా? మరి ఇలాంటి అంశాలన్నిటినీ సైంటిఫికల్గా ప్రూవ్ చేయకుండా మీ రాజకీయ కుర్చీలాటలో ప్రజలను భాగస్వాములు చేసి ప్రజల యొక్క భక్తి భావాలతో మీరు ఆడుకుంటా ఉన్నారు. నెయ్యిని సరఫరా చేసింది హిందువులు, అక్కడ ఈవోగా అధికారులుగా ఉన్నటువంటి వాళ్ళు హిందువులు, లడ్డు తయారు చేస్తున్నటువంటి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు హిందువులు, దీన్ని దిగుమతులు ఎగుమతులు చేస్తున్నటువంటి వాళ్ళు హిందువులు. మరి అలాంటి దశలో మీరు హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి మీ అధికారాల కోసం ఏ పద్ధతుల్లో మాట్లాడతారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎవరైనా ప్రత్యామ్నాయ వాయిస్ని వినిపిస్తే వారిపైన ప్రత్యక్షంగా పరోక్షంగా దాడులు చేయిస్తారు. లేదంటే ఎవరైనా టీవీ డిస్కషన్స్లో పాల్గొని వాస్తవాలను బయటకు పెడితే వాళ్ళ ఇళ్లకు ఫోన్లు చేసి అమ్మనా బూతులు తిట్టిస్తారు. మీరా పరిపాలకులు? మీరా సమాజంలో ఉన్నటువంటి అన్ని మతాలను జాతులను కలిపి పరిపాలన చేసేదని చెప్పి మేము కమ్యూనిస్టు పార్టీలుగా ఈరోజు అడుగుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు నిన్న జరిగినటువంటి కూటమి మీటింగులో ఒకవైపున అక్కడ బీజేపీ పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఇది హిందూ ధర్మ పరిరక్షణ కోసం మీరు ఎందుకు మాట్లాడరు, మాట్లాడండి అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. అంటే మీరు ఈ రాష్ట్రంలో 45 సంవత్సరాల రాజకీయ జీవితం కలిగినటువంటి ఒక విజనరీగా ఉన్నటువంటి వ్యక్తి 164 మంది ఎమ్మెల్యేల బలం కలిగి అధికారం మీ చేతిలో ఉండి కూడా మీరు దొంగలను, అలాంటి కల్తీ కలిపినట్టు వాళ్ళను శిక్షించాల్సింది పోయి ఇలాంటి మాటలు మాట్లాడడం ఏమాత్రం కూడా సమర్థనీయం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఒకవైపున సిట్టు నివేదిక చెప్పింది, ఇంకొక వైపున సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు చెప్పినంత వరకు వినరు, సిట్టు నివేదిక వచ్చినంత వరకు ఆగరు, సిబిఐ ఏం చెప్తుందో కూడా ఆగరు. మీ రాజకీయాల కోసం ప్రజల మధ్య అనైక్యత సృష్టించి ఈరోజు ఇందులో అన్య మతస్థులంతా కూడా ఉన్నారు, దాని మూలంగా వచ్చిందని చెప్పి చెబుతా ఉన్నారు. లోతులకు వెళ్ళండి. ఎవరు ఇప్పుడు చెప్పారు కదా అశోక్ సింఘాల్ గారిని ఎందుకు మీరు ఆయన ట్రాన్స్ఫర్ మాత్రమే చేశారు, మరి జరిగింటే ఎందుకు అతన్ని మీరు సస్పెండ్ చేయాలా, ఎందుకు అతన్ని ఉద్యోగం నుంచి టెర్మినేట్ చేయాలా? ఢిల్లీ నుంచి సంకేతాలు అందాయా? ఆర్ఎస్ఎస్ బీజేపీ నుంచి మీకు సంకేతాలు అందాయా? వాళ్ళ కోసం వారు రక్షిస్తారా? కాబట్టి మీరు చెప్పుతున్నటువంటి దాన్ని అంతా కూడా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, మిమ్మల్ని చూస్తా ఉన్నారు. ఇప్పటికైనా కూడా వామపక్ష పార్టీల తరపు నుంచి మేము ఈ రాష్ట్రంలో కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వానికి, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీ రాజకీయాల కోసం ప్రజల మధ్య విచ్ఛిన్నత తీసుకొని రావద్దు, విద్వేషాలను రగిలించద్దు. లడ్డూ రాజకీయమే కాదు, ఈ రాష్ట్రంలో ప్రజలు చాలా తీవ్రమైనటువంటి ఆవేదనలో ఉన్నారు. రాష్ట్రానికి రావాల్సినటువంటి బడ్జెట్లో నిధులు రాలేదు, అమరావతికి రావాల్సిన నిధులు రాలేదు, పోలవరం ప్రాజెక్టు కావాల్సిన నిధులు రాలేదు. ఇన్ని రకాల సమస్యలుంటే అవలీలగా వాటన్నిటిని పక్కకు నెట్టేసి మీరు దీంట్లో కొట్లాడుకోమని చెప్పేసి ప్రజలను రెచ్చగొడతారా? కాబట్టి ప్రజలను కూడా ఆలోచించమని చెప్తా ఉన్నాం. వీరంతా వారి రాజకీయ ప్రయోజనాల కోసం, కుర్చీల కోసం మాత్రమే దేవుణ్ణి వాడుకుంటున్నారు. అంటే దేవుణ్ణి కూడా మీ రాజకీయాల కోసం వదిలిపెట్టరా అని చెప్పేసి ఈ సందర్భంగా ఆ రాజకీయ పార్టీలు 3-4 రాజకీయ పార్టీలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు సంయమనం పాటించండి, నివేదిక రానివ్వండి. నివేదికలో ఉన్న ప్రకారం అధికారం, చట్టం ఏం చెప్పిందో దాని ప్రకారం చర్యలు తీసుకోమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి మీరు ఒకరు పందికొవ్వు అంటారు, ఒకడు హార్పిక్ అంటాడు, ఒకడు బాత్రూమ్ క్లీన్ అంటాడు, ఇంకోటి వనస్పతి అంటాడు. అసలు ఏమి కలిసింది, ఏమి కలలా? నువ్వేమన్నా ల్యాబ్కు పోయి పరీక్ష చేసావా? కాబట్టి ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడి జనానికి పిచ్చోళ్ళని చేసేటువంటి పద్ధతులు కాకుండా ఖచ్చితంగా ప్రజల పక్షాన ఆలోచించమని చెప్పేసి ఈ పాలక ప్రభుత్వాలకు, ప్రతిపక్షానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నేను ఆల్రెడీ ఈశ్వరు చెప్పాడు, ఎవరైనా హేతుబద్ధంగా నిజాయితీగా ఈ వీడియోల్లోనూ వాటిల్లో మాట్లాడితే వాళ్ళని బెదిరిస్తున్నారని. మన రాష్ట్రంలో ప్రముఖుడుగా, అంటే ఉభయ Telugu రాష్ట్రాలకి సుపరిచితుడైన ప్రొఫెసర్ నాగేశ్వర్ని బహిరంగంగా ఆయన ఫోన్లు చేసి బెదిరిస్తే ఆయన ఓపెన్గా ప్రకటించాడు. తక్షణం ఇలాంటి వాళ్ళ మీద దాడి ఆపాలి. ప్రొఫెసర్ నాగేశ్వర్ మీద కావచ్చు, ఇతరుల మీద కావచ్చు, ఈ రకమైనటువంటి ట్రోలింగులు చేయటం, వాళ్ళని బూతులు తిట్టడం, ఇది సరైనటువంటి సంస్కృతి కాదు. ఇది రాష్ట్ర ప్రభుత్వమే దీనికి బాధ్యత తీసుకొని జర్నలిస్టులకి రక్షణ కల్పించాలని చెప్పి కోరుతున్నాము. అలాగే మీడియా కూడా ఈ వివాదాన్ని పాలకవర్గాలు సృష్టించే ఈ తుఫాను నుంచి ప్రజలకి వాళ్ళ సమస్యల మీద దృష్టి మళ్లించేదానికి ఈ అంశాన్ని పట్ల సంయమనం పాటించి ప్రజల సమస్యల మీద దృష్టి మళ్లించాలని చెప్పి మీడియా కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.